ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనదైన పాలనతో ప్రజలను ఆకట్టుకుంటున్నారు. ఇప్పటికే 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను అమల్లోకి తీసుకొచ్చారు. అంతేకాదు, పేద ప్రజలకు మరో శుభవార్త అందించారు. ఎంతో కాలంగా తెలంగాణలో ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేయాలని చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 89,98,000 రేషన్ కార్డులు ఉన్నాయి. వీటిలో జాతీయ ఆహార భద్రతా చట్టం కింద జారీ అయిన కార్డులు 54,39,000 ఉన్నాయి. ఇక రాష్ట్రం తరపు నుంచి 35,59,000 కార్డులు ఉన్నాయి. అర్హులపై పేద ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వాలని సర్కారు నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళ్తే పేద ప్రజలకు రేషన్ కార్డు ఎంతో ముఖ్యమైనది. ప్రభుత్వం ఇచ్చే వివిధ పథకాలకు రేషన్ కార్డు చాలా అవసరం. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు కోసం ఎంతో మంది నిరుపేదలు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలోనే రేవంత్ సర్కార్ వారికి గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ త్వరలో ప్రారంభం కానుంది. ఈ నెల 28 నుంచి దరఖాస్తులు ఆహ్వానించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. మీ సేవ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకునేలా అవకాశం కల్పించనుంది. గతంలో రేషన్ కార్డు జారీ విషయంలో అవకతవకలు జరిగాయని, ఉన్నత కుటుంబీకులు, ఉద్యోగస్తులు సైతం రేషన్ కార్డులకు దరఖాస్తులు చేసుకున్నారని తెలిపింది. ఈ నేపథ్యంలోనే అర్హుల ఎంపిక ప్రక్రియ క్షేత్రస్థాయిలో చేపట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు తెలిపింది. ఆన్లైన్లో అవసరమైన పత్రాలతో దరఖాస్తు చేసిన తర్వాత వీటి పరిశీలన ఉంటుందని, అర్హుల ఎంపిక ప్రక్రియ గ్రామాల్లో గ్రామ సభలు, నగరాల్లో, పట్టణాల్లో బస్తీ సభల ద్వారా ఎంపిక జరుగుతుందని పౌర సరఫరాల శాఖ వర్గాలు తెలిపాయి. అంతేకాదు, ఈ ప్రక్రియ సమయంలో ప్రత్యేకంగా నోడల్ అధికారులను కూడా నియమించినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు కూడా ఈ నెల 28వ తేదీ నుంచి అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. కొత్త కార్డుల దరఖాస్తుతో పాటు ఇప్పటికే ఉన్న కార్డుల్లో సవరణలు చేసేందుకు అనుమతి ఇవ్వాలని సర్కారు నిర్ణయించినట్లు తెలుస్తోంది. గత కొంతకాలంగా రేషన్ కార్డుల్లో కొత్త మెంబర్లు జాయిన్ చేయాలని ఈ మేరకు 11,02,000 దరఖాస్తు వచ్చినట్లు తెలుస్తోంది.